కాదు, గురువు పదాలు పట్టుకున్న వాడే ఆచార్యుడు అవుతాడు. మనం పాదాలకు దండం పెడితే ఆశీస్సులు వస్తాయనుకుంటాం, కానీ గురువు పదాలను పట్టుకున్నవాడు గురువులా ఎదుగుతాడు. పాదాలు పట్టుకుని అసలు మామూలుగానే జనరల్గా పత్రి సారు ఒప్పుకోరు, కానీ సార్ ఎప్పుడు చెప్పేవారు, నా పాదాల మీద దృష్టి పెట్టకండి, నా పదాల మీద దృష్టి పెట్టండి అని. అంటే గురువు చెప్పిన మాటలు వింటూ ఆచరిస్తూ మరి మనం ఎంతో ముందుకి ఈరోజు ఎదగగలిగాం. మరి నా గురించి చెప్పాలి అంటే కొత్త వాళ్ళ కోసం టూకీగా చెప్తాను. మరి 2002లో ధ్యాన పరిచయం. మరి మాది ఫ్యామిలీ ఎప్పుడు కూడా సేవా కార్యక్రమాల్లో ఉండేవాళ్ళం మేము. ఒక వెంకటేశ్వర స్వామి గుడి కట్టించాం 1980లో. అప్పుడే ధ్యాన మందిరం కట్టించాం. మాకు ధ్యానం తెలియదు. అలాగే నేను ఇంటి దగ్గర ఒక ఇన్స్టిట్యూట్ పెట్టి పెయింటింగ్, టైలరింగ్ ఇవన్నీ ఒక 500 మంది స్టూడెంట్స్కి ఫ్రీగా నేర్పించేదాన్ని. ఒక హోమియోపతి హాస్పిటల్, ఇలా చాలా రకాల సేవా కార్యక్రమాలు చేస్తూ ఉండేవారు. ఇక్కడ మనం చేస్తున్నాము అంటే ఈ స్థాయికి వస్తే చాలా హాస్యాస్పదకమైన మాట. అక్కడ మనం చెయ్యట్లేదు, భగవంతుడే మన చేత చేయిస్తాడు. ఫస్ట్లో మనకి ప్రాపంచిక సేవలు చేయడానికి అవకాశం కల్పిస్తాడు. అది త్రికరణ శుద్ధిగా మనం అంటాం ఒక మాట, పరోపకారం ఇదం శరీరం అని. అంటే ఇది ఎందుకంటే ఇది వేదవాక్కైనా మనం ఎదుటివాడికి ఈ శరీరాన్ని ఉపయోగిస్తే అది కూడా పుణ్యమే. మొదట్లో నేను చేస్తున్నాను అనుకుంటాం, తర్వాత భగవంతుడు నా చేత చేయిస్తున్నాడు అని ఎప్పుడైతే అనుకుంటామో భగవంతుడు ఎవరో తెలియచెప్పడానికి సద్గురువులు మన జీవితంలోకి. మరి వెంకటేశ్వర స్వామి గుడిలో పూజలు అభిషేకాలు అయితేనేమి, మరి ఎంతో మందికి వృత్తి విద్యలు, ఆరోగ్యం, ఇవన్నీ జీవితంలో ఒక గురువు రావడం. నేను పత్రిగారిని వెంటనే నమ్మలేదు. నాకు చిన్నప్పటి నుంచి ధ్యానం తెలియక జీవితం చాలా లేని భర్త, మంచి డబ్బు, ఇంకెంతకంటే ఏంటి అనుకున్నా. కానీ మా వారికి చాలా తపన ధ్యానం నేర్చుకోవాలి. ఆ తపనతో చూడండి, శిష్యుడు ఎప్పుడైతే తయారుగా ఉండి తపనతో ఉంటాడో గురువులు వాళ్ళ జీవితాల్లోకి వస్తారు. అలా పత్రిగారు రావడం, మరి ధ్యానం నేర్చుకోవడం. నేనైతే పత్రిగారి కోపానికి నచ్చక 3 నెలలు ధ్యానం చేయలేదు. మరి ఒకానొక అనారోగ్యం తగ్గించుకోవడానికి ధ్యానంలోకి వచ్చి ధ్యానం చాలా గొప్పది అని తెలుసుకున్నాను. ఆ తర్వాత నేను చదివిన ఎన్నో స్పిరిచువల్ బుక్స్ వల్ల ధ్యానం ఎన్నో లాభాలు చెప్తున్నారు. ఇప్పుడు శారీరక లాభాలు, మానసిక పరమైన లాభాలు, బుద్ధిపరమైన లాభాలు ఎన్నో చెప్తున్నా. మరి మన వేదాలు ఉపనిషత్తులు ఒకటే చెప్పే, భగవంతుణ్ణి చేరుకోవడానికి ఏకైక మార్గం ధ్యానం. రాసుకోమ్మా. పత్రిగారు పుట్టి ఎప్పుడో పుట్టాడు, ఎన్నో చోట్ల ధ్యానాలు నేర్పుతున్నాడు. మరి మన జీవితంలోకి ఎందుకు రాలేదు అంటే మనని భగవంతుడు చేరుకోవడానికి అంత తపన లేదు. చాలామందికి భగవంతుడు ఇష్టం. ఎందుకు ఇష్టం? ఈయన మొక్కుకుంటే నా కోరికలు తీరుతాయి, ఈయన పూజ చేస్తే నా కోరికలు తీరుతాయి, ఈయనకి అభిషేకం చేస్తే నా కోరికలు తీరుతాయి. ఈ ఇష్టం ఉంది అందరికీ. అందుకే కదండి గుళ్ళకి వెళ్తున్నాం. మీరు ఇంకా గుళ్ళకి వెళ్తున్నారు, మేము గుడే కట్టించాం. ఒకసారి ఇలా అడుక్కునే బదులు రోజు అడుక్కోవచ్చని. మరి అంతే కదా, గుడికి వెళ్ళి ఏం చేస్తున్నాం? నా మొగుడు బాగోవాలి, నా పిల్లలు బాగోవాలి, నా వ్యాపారాలు బాగోవాలి, ఇది అడుక్కోవడమే కదా. అడుక్కోవడం అంటే కోపం వస్తుంది, కానీ అది అడుక్కోవడమే. ఆ డబ్బు లేక అడుక్కుంటున్నాడు, మనకి డబ్బులు అడుక్కుంటున్నాం, అది గోల. పట్టు చీరలు కట్టుకుని, నగలు పెట్టుకుని, శుభ్రంగా డ్రెస్ అయ్యి ముస్తాబై గుడికి వెళ్ళి ఎంత బాగా అడుగుతాం. ఉన్న చాలు, నీ దర్శనం కావాలి అని ఎవరైనా అడుగుతున్నారా? ఆయన దర్శనం అడగం, ఆయన ఇచ్చినవి కావాలి. దీన్నే అడుక్కోవడం అంటారు. నాటు భాషలో చెప్పుకుంటే అడుక్కోవడమే. మనందరం అడుక్కున్నాం పత్రిగారు వచ్చేవారు. ఈ అడుక్కోవడం చిరాకు వచ్చే పైవాడు పత్రికాన్ని పంపించాడు. అడుక్కోవడం కాదు, సంపాదించడం నేర్చుకోవాలి, అంతేనా? అయితే ఇక్కడ ఏమైంది అంటే, ఈ మార్గం తెలిసిన చాలామంది ఇప్పటికీ మరి భగవంతుడు ఏమంటున్నాడు, ఈ సృష్టి ఎందుకు చేశాడు, ఎప్పుడు ఎవరికి రాలేదు, నేను ఎంజాయ్ చేయడానికి వచ్చాను, ఇదే గోల ప్రతి వాళ్ళకి. ఆయన అందరినీ సృష్టించాడు, 84 లక్షల జీవరాశులను సృష్టించి అన్ని రకాల జన్మలు తీసుకో, ఎంత ఎంజాయ్ చేయాలో చెయ్యి, కానీ చిట్ట చివరిగా మానవ జన్మ తీసుకుని దేహం ఉండగానే నేనెవరో తెలుసుకుని, అక్కడ దేహం ఉండగా తెలుసుకుంటేనే ఇంకా దేహం రాదు. ఎన్ని కష్టాలైనా పడుతున్నాం, ఎవరికైనా లేని కష్టాలు లేని వాళ్ళు చేతులు ఎత్తండి, రోగాలు లేని వాళ్ళు అందరికీ ఉన్నాయి, అందరం కష్టపడుతున్నాం. కానీ సృష్టించిన ఆయన ఊరికే వదిలేశాడా మనని? ఇప్పుడు పిల్లల్ని కన్నా తండ్రి పిల్లల్ని పోషించకుండా వదిలేశాడా? వదులుతాడా? మీ పక్క ఆయన లేకుంటే బాబు కొత్తగా ఉంటే నిద్ర వస్తుంది సార్, నిద్ర వస్తుందా? ధ్యానం అంటేనే నిద్ర ఏదో గోల.
పాత ఆయనేనా? కొత్త అనుకుంటున్నాను, మరి రాసుకోరే అంటే మీరు ఎప్పుడు ఎవరికి క్లాస్ చెప్పరా? ఎలా చెప్తారు? అందరికీ చెప్పరా మాట, కొంతమందికే చెప్తారు, మీకు చెప్పలే. పాఠశాలే, భూమే ఒక అద్భుతమైన పాఠశాల. ఈ పాఠశాలలో నేర్చుకోవాలంటే రాసుకోవాలి. అయితే ఇక్కడ ఎన్ని జన్మలైనా గమనించండి, 84 లక్షల్లో అన్ని భోగజీవులే అనుభవించేస్తాయి, తింటాయి, అనుభవిస్తాయి, పిల్లలు కంటాయి, అన్ని రకాలు చేస్తాయి. కానీ మానవుడికి ఒక్కడికే మేధస్సు ఉంది. ఆవు ఎక్కడ మాంసం తిందో దానికి ఏ ఆహారము, పులి గడ్డి తిందో దానికి మాంసం నిర్దేశించాడు. అందుకే ఇవన్నీ కూడా వాటికి ఏమి నిర్దేశించాడో అలాగే బతుకుతాయి. ఏ జీవి కూడా రేపు గడ్డేస్తాడో లేదో యజమాని దాచేసుకుందాం అనుకుంటుందా? దానికి ధైర్యం, యజమాని నాకు ఇస్తాడులే రేపు అని. మానవుడికే అదొక కక్కుర్తి, తెలివితేటలు ఎక్కువైపోయి రేపటి గురించి, రేపటి గురించి, రేపటి గురించి. అంటే ఎప్పుడైతే వీడి ఆలోచన ఇలాంటి ఆలోచన వచ్చిందో మరి అందుకే స్వార్థం పెరుగుతోంది. కానీ దేనికోసం వచ్చాడు భూమి మీదకి అది మర్చిపోయాడు. మానవ జన్మ తీసుకున్నాం మనము, పైలోకాల్లో ఇలాంటి అపురూప జన్మ తీసుకున్నాం. దేహం ఉండగానే దేహాన్ని సృష్టించిన వాణ్ణి తెలుసుకుంటాను అని ఒప్పుకుని కిందకు వస్తాం. వచ్చేం చేస్తున్నాం? ఒప్పుకున్న మాట మర్చిపోయి ఈ లోకం శాశ్వతం, ఈ పెళ్ళం శాశ్వతం, ఈ మొగుడు శాశ్వతం, ఈ పిల్లలు శాశ్వతం, అమ్మ శాశ్వతం, నాన్న శాశ్వతం, చుట్టాలు బంధువులు శాశ్వతం, ఇవన్నీ శాశ్వతం అనుకున్నట్టు వచ్చిన పని మర్చిపోయి దేనికొచ్చాం? సాధన చేద్దాం, భగవంతుడిని తెలుసుకుందాం అని అనుకునేది మర్చిపోయి ఈ మాయకి వశమై అన్ని శాశ్వతంలాగా బంధాలు ఏర్పరచుకొని బాధలకే ఏడుస్తున్నాం. ఇప్పుడు చూడండి, కష్టాలు లేవా చెయ్యొద్దండి అంటే ఒక్కడు ఎత్తలేదు. రోగాలు లేనివాడు చెయ్యొద్దండి అంటే ఒక్కడు ఎత్తలేదు. ఎందుకు ఎత్తుతారు? అందరికీ ఉంటాయి. ఎన్ని ఉన్నా, ఎన్ని రోగాలున్నా, మనకి ఎన్ని కష్టాలున్నా భగవంతుడిని మర్చిపోతున్నాం కాబట్టి తెలియపరచడానికే గురువు వస్తారు. ఎవరిని ఆశ్రయిస్తే తగ్గింది మనకి?
సాధన అంటే ఏంటి? ధ్యానం అంటే ఏంటి? భగవంతుణ్ణి ఆశ్రయించడమే ధ్యానం. గట్టిగా చెప్ప. మరి నీకు ఇన్ని గుళ్ళు తిరిగినా తగ్గని జబ్బు, ఇన్ని గుళ్ళు తిరిగినా పోని సమస్య, మరి ధ్యానంలో పోయిందంటే ఎవరిని ఆశ్రయిస్తే పోయింది? నువ్వు ఆత్మను ఆశ్రయించావు కాబట్టి, ఆత్మే భగవంతుడు కాబట్టి నీకు పోయింది. ఇది అర్థమై సావట్లేదు. అది తగ్గగానే మళ్ళీ మానేసి ప్రపంచ వ్యవహారంలోకి వెళ్ళిపోతాం. రోగం వచ్చిన వాడు తగ్గదేమో అని భయం చెప్పిన మాస్టర్ ఎలా చెప్పాడో అన్ని గంటలు కూర్చుంటారు. కానీ ఇది తగ్గిపోగానే మళ్ళీ కొత్త రోగం వస్తే ఏంటంటే అప్పుడు చేసాం బాగానే ఉంది, ఇప్పుడు శ్రద్ధ పోయింది, అప్పుడు చేసాం హాయిగా ఉండేది, ప్రశాంతంగా ఉండేది. నాకు కనబడిన ధ్యానం చేయడం ఏం చెప్తారు తెలుసా? ధ్యానం గొప్పదే మాకు తెలుసు, కానీ 5 నిమిషాలు కళ్ళు లేకపోతున్నాం. నేను అంటాను అప్పుడు ఆడికి నిన్నే ట్రైన్లో చెప్పాను, మీకు ఇంకా అర్హత రాలేదు పెట్టి, అర్హత వచ్చిన వాడికి ఆయన కూడా ఓకే అంటేనే మనం కళ్ళు మూయగలం. ఆయన ఓకే అనకపోతే మీరే కళ్ళు మూస్తారు. మీలో ఆత్మరూపంగా ఉన్నాడు కదా, మాకేమో ముయ్యి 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 అంటాడు, మీకేమో తెరువు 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 అంటాడు అనమాట. అంతే తేడా. మాకు తెరవాలంటే బాధ, మీకు ముయ్యాలంటే బాధ. ఎందుకు? పరమాత్మ కృప మన మీద ఉంది కాబట్టి. నేను కనుక ఒక 3 గంటల క్లాస్ చెప్తే మీరేమనుకుంటారు చెప్తా, ఇప్పుడు మైక్ పక్కనెట్టి కాసేపు ధ్యానం చేస్తే బాగుండు అనుకుంటారు మీరు. ఒకవేళ నేను మైక్ వదలకపోతే మీరే కళ్ళు మూసేస్తారు. ఎందుకంటే మనము గమనించండి, భగవంతుడి వైపు తిరిగినప్పుడే ఎన్ని వేపులు చూసినా రాని ఆనందం ఆయన వైపు తిరగగానే వస్తుంది. కళ్ళు విప్పితే ఆ ఆనందం లేదు, కళ్ళు మూస్తే ఆనందం వచ్చింది, అందుకే అది హాయిగా ఉన్నట్టు ఉంటుంది. చూడండి, చాలా సమస్యలు ఉన్న వాళ్ళు చూడండి, చాలా దుఃఖంగా ఉన్న వాళ్ళు చూడండి, ఒకసారి పరీక్షించుకోండి. ఆడు ఎప్పుడు కళ్ళు మూసుకుని ఉంటాడు. ఎందుకంటే మనం అజ్ఞానంలో ఉన్న నిద్ర అనుకుంటాం. ఆడికి ఈ జనాలు ఎవ్వరిలోనే ఆడికి సొల్యూషన్ కనిపించదు, వాళ్ళు వాడే కొనుక్కుంటాడు. అంటే అదే ధ్యానం. నిజం చెప్పాలంటే మనం చాలా టెన్షన్లో ఉన్నప్పుడు, మీరు టెన్షన్లో ఉన్నప్పుడు ప్రపంచం జీవితంలో ఇంటికి వచ్చి స్నానం చేసేదో తెలియదు, అలా ఈజీ చైర్లో పడుకుని కళ్ళు.